హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లో తయారు చేసే ఈ పల్లీ నువ్వుల లడ్డూలండి. దీని తాలూకు రుచి కానీ దీని తాలూకా ఆరోగ్య ప్రయోజనాలు కానీ నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. మనం ప్రతిరోజు మధ్యాహ్నం సాయంత్రం పడుకొని లేచిన తర్వాత ఒకే ఒక్క లడ్డు తీసుకున్నాం అనుకోండి, మన ఎముకలు బలంగా ఉండడమే కాకుండా ప్రోటీను, కాల్షియం కూడా చాలా బాగా అందుతుందంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. అందుకు నేను ఎక్కువగా నాకు వీలున్నప్పుడల్లా నేను ఇవే లడ్డూలు తయారు చేసుకుంటానండి. అయితే ముందు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక కప్పు ఏదో ఒక మెజరింగ్ కప్పు తీసుకొని ఒక కప్పు వేరుశనగ పలుకులు ముందు మంటని తక్కువలో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలండి. కంటిన్యూస్గా కలుపుకుంటూ లోపల వరకు వేగేటట్టు బాగా వేయించుకోవాలి. ఇలాగ తొక్క నలిపితే ఊడిపోతుందండి. అలా ఊడిపోయిన తర్వాత ఎక్కువ మాడకూడదు. ఇలాగ ఈ స్టేజ్లో తీసేసుకుంటే దీంట్లో వేడితోటి ఇంకొంచెం వేగుతాయన్నమాట. అప్పుడు మనకి తినేటప్పుడు కమ్మగా వస్తాయి. హైలో పెట్టి వేయించామనుకోండి, మంటని ఎక్కువలో పెట్టి వేయించుకుంటే పిండి పిండిగా ఉండి పలుకులు రుచి బాగుండదు. అలా వేయించి తీసి ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత చల్లారుతాయి. ఈలోగా అదే కప్పుతోటి మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో నువ్వుల పప్పు తీసుకొని మంటను చాలా తక్కువలో పెట్టుకొని, చాలా తొందరగా వేగిపోద్ది కదండి నువ్వుల పప్పు, దగ్గరుండి చక్కగా వేయించుకొని ఇలా ఎరుపు రంగు వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దాన్ని కూడా వేరే ప్లేట్లో పెట్టుకొని చల్లారబెట్టుకుందాం. అవి రెండు చల్లారుతాయండి. చల్లారినప్పుడు మనం బెల్లాన్ని తురుముకొని ఇప్పుడు మనం ఒక కప్పు నిండా వేరుశనగ పలుకులు, ఒక కప్పు నిండా నువ్వుల పప్పు తీసుకున్నాం కనుక ఈ సన్నగా తురుముకున్న బెల్లాన్ని కప్పున్నర తీసుకోవాలండి. ఇలా బెల్లాన్ని కప్పున్నర తీసుకొని ఒక అరకప్పు వరకు నీళ్లు పోసి బెల్లాన్ని ముందు కరిగించుకుందాం. ఒకసారి స్టవ్ మీద పెడితే కరిగిపోతుంది. అలా కరిగిపోయిన బెల్లాన్ని మనం టీ ఫిల్టర్లో వేసుకొని వడకెట్టుకుంటే మనకి ఏమైనా తొక్కులు కట్టా ఉన్నా అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. పాకం పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పాకాన్ని మంటను ఎప్పుడు హైలో పెట్టొద్దండి, మీడియంలోనే పెట్టుకొని పాకం పట్టుకోవాలి. పాకం తిప్పుకుంటూ ఉంటే అలా చక్కగా కరిగి ఒక 5-6 నిమిషాలు పోయిన తర్వాత రెడీ అవుతుంది. ఒకసారి ముందు చూసుకోవాలి. చూసుకుంటే ఇలాగా కొద్దిగా బౌల్లోకి నీళ్ళు తీసుకొని ఒక స్పూన్ పాకం వేసుకుంటే తీస్తే ఇలా మెత్తగా ఉంది. ఇలా మెత్తగా ఉండకూడదండి, ఇంకొంచెం ఉడకాలన్నమాట. పాకం ఇంకొక నిమిషం ఉడికితే మనకి పలుకులకి పట్టుకోవడానికి సరి అయిన కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇంకొక నిమిషం అయిపోయిన తర్వాత చూడండి, మంటను తక్కువలోనే పెట్టుకోండి. ఇలాగ ఒక్క నిమిషం మరొక్క నిమిషం ఉడికిన తర్వాత ఇలా గట్టిగా రావాలి. ఇందాక మెత్తగా వచ్చింది చూసారు కదా, ఇది గట్టిగా వచ్చి ఇలాగ గిన్నెలో వేసేటప్పుడు టక్మని సౌండ్ వస్తుందన్నమాట. అలా వచ్చేదాకా మనం పాకాన్ని ఉడికించుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు అలాగే పల్లీలు చక్కగా పొట్టు తీసేయాలండి. పల్లీలు చల్లారిపోయిన తర్వాత వేలుతో నులిపి పొట్టు తీసి చెరుక్కోవాలి. ఇప్పుడు ఆ రెండు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి, చిటికెడు అంటే చిటికెడు యాలకి పొడి వేసుకొని చక్కగా అంతా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా తీసుకొని మన చేతికి చిన్న నెయ్యి రాసుకొని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులోని ఇలాగా ఉండలు కట్టేసుకుంటే సరిపోద్దండి. వేడిగా ఉంటుందండి. మీకు పట్టుకోలేకపోతే ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇలా చక్కీలా పోసుకోవచ్చండి. తర్వాత చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసి తీసుకున్నా కూడా అయిపోద్ది. ఇలా లడ్డూలాగా అన్నీ కట్టేసుకోవాలండి. కట్టేసుకున్న తర్వాత మనం బాగా పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత చక్క బౌల్లో కానీ గాలి చొరబడిన డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే వేసి పెట్టుకొని చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా రోజుకొక్కటి తింటే ముఖ్యంగా మన స్త్రీలకైతే చాలా ఉపయోగం అని అందరికీ తెలిసిన విషయమే. అలా ఇంట్లో హెల్తీగా తయారు చేసుకునే ఈ పల్లీ నువ్వుల లడ్డు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.